N today news కి స్వాగతం.
వాళ్ళు ఇచ్చిన పిలుపుని స్పందించి వాళ్ళు ఆ రాస్తారోకో కార్యక్రమానికి రావడం జరిగింది. ఆ రాస్తారోకో కార్యక్రమం ఎంతటి స్ఫూర్తినిచ్చిందంటే జిల్లా యంత్రాంగం వాళ్ళ దగ్గరికి వచ్చి మేము మీ ఊళ్ళో గ్రామ సభ పెట్టి మీ అంగీకారం ఉంటేనే మీ భూములు తీసుకుంటాం తప్పితే లేకపోతే తీసుకోమనే పరిస్థితికి చొక్కా పట్టుకునే పరిస్థితి వచ్చిందంటే ఆ రకంగా ఉంటేనే భూసేకరణ ఆపగలుగుతాం. అలా కాకుండా కేవలం సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులు జరిపినంత మాత్రాన ఇది జరగదు. ఆ తర్వాత ఆ విషయం తెలుసుకొని నిజంగా మన లాయర్ గారు ఒక టీం అక్కడికి వెళ్ళి మీకు న్యాయపరంగా కూడా మేము ఇస్తాం. ఏంటంటే ఇప్పుడు మన మిత్రులు చెప్తున్నారు, మేము వెళ్ళినప్పటికీ శ్రీనివాసరావు గారు మేమందరం వెళ్ళినప్పటికీ ఆ గ్రామాల్లో నిషేధం లేదు. కానీ ఈరోజు సెక్షన్ 30 పేరుతో రకరకాల పేర్లతో ఇతర వాళ్ళు ఎవరూ కూడా వచ్చే సంఘీభావం తెలియజేయడానికి వీల్లేదన్నంత ఏంటంటే మన రాష్ట్రంలోనే మన ప్రాంతాల్లోనే పనిచేసే కార్యకర్తలకు అండగా నిలుస్తారు. ఇప్పుడు చెప్పాడు వినయ్ కుమార్, మనందరం అవసరం కరేడెళ్దామని. అలా వెళ్ళటానికి కూడా నిషేధం విధించే స్థితిలో ఒక అప్రకటిత ఎమర్జెన్సీ రాజ్యం వెళ్తుంది ఈ రోజున. చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నాడో చాలా దుర్మార్గమైన వ్యక్తి. ఆయన ఆ రోజుల్లో ఏం చెప్పాడు, నేను ల్యాండ్ బ్యాంకులు డెవలప్ చేస్తానని. ఈ రోజు ఇందాకనే జరిగింది ఒక రౌండ్ టేబుల్ సమావేశం. విజయవాడ నగరంలో నడిబొడ్డులో ఉన్న ఆర్టీసీ స్థలాన్ని లూలు కంపెనీకి ఇవ్వటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పౌర సమాజం ఈ రోజున ప్రశ్నించబోతుంది రేపు 6వ తారీఖు. నేను ఒకటే చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రానికి ఒక చరిత్ర ఉంది. శ్రీకాకుళం జిల్లాలో సోంపేటలో ఇలా మన మిత్రులు చెప్పారు, సోంపేటలో కూడా మొట్టమొదటి ఏ రాజకీయ నాయకులు కూడా వాళ్ళకి అండగా నిలబడ్డ బాలగోపాల్ లాంటి వ్యక్తులు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న మత్స్యకారులకి 1,50,000 మందికి పైగా వాళ్ళ జీవనానికి కలుషితమైపోతుందని చెప్తుంది. ఈ రోజున సోలార్ కంపెనీకి వాళ్ళే వ్యతిరేకులుగా లేరు. సోలార్ కంపెనీ ప్లేట్లు తయారు చేసే రసాయనాల వల్ల అక్కడ సముద్ర తీర ప్రాంతంలో పనిచేస్తున్న వాళ్ళందరి జీవనాలకు కూడా ముప్పు వాటిల్లుతుందనే భయంతో 3 పంటలు పండే సుక్షేత్రమైన కరేడు భూముల్లో ఎందుకు తెలుగుదేశం ఈ రోజున సిద్ధంగా ఉంది? మొట్టమొదటి కేటాయించిన భూములు ఒక చోట, ఈ రోజు ఇచ్చే భూములు ఇంకో చోట. ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో 40 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఖాతాలో కూడా ఆ కంపెనీ ఇచ్చింది కాబట్టే నిస్సిగ్గుగా ఆ భూములు వాళ్ళకి అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఏదైతే సోంపేట స్ఫూర్తి ఉందో, సోంపేటలో సంవత్సర కాలం పైగా జరిగిన పోరాటంలో ముగ్గురు కామ్రేడ్స్ అమరులైన తర్వాత రాజకీయ నాయకులు పరిగెత్తుకెళ్తే మీ ముసలి కన్నీరు మాకు అక్కర్లేదని చెప్పేసి తిప్పికొట్టి అవి రద్దు చేసే వరకు అక్కడ కూడా సిండికేట్, ఇక్కడలాగానే వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం అందరూ సిండికేట్ అయ్యి అక్కడ వాళ్ళ భూములు లాగేసుకున్నారు. నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ పేరుతో అక్కడ లాగేసుకున్న ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎదురు తిరిగారు. వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా ఆంధ్ర రాష్ట్రంలో మిగిలారు. ఈ రోజు మనం చూసాం, మన పక్కనే మరి కర్ణాటక రాష్ట్రంలో దాదాపు ఇందాకనే రాజమోహన్ చెప్తున్నాడు, 1777 ఎకరాలని వాళ్ళు తీసుకుంటానికి ప్రయత్నం చేస్తే దాదాపుగా 1977 రోజులు వాళ్ళు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆ పోరాటం నిరసనగా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మొత్తం రద్దు చేసుకునే పరిస్థితి వచ్చింది అక్కడ. ఈరోజు మనం బెస్ట్ ప్యాకేజీల కోసం, ఇంకో దానికోసం ఇంకో దానికోసం ఉద్యమాలు నడపాలనుకుంటే అది ఉద్యమానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం. అలా కాకుండా నిజంగా మనం ఈ కనుక ఈ బలవంత భూసేకరణకు వ్యతిరేకంగా ఈరోజు రాజధాని ప్రాంతంలో వడ్డే సోమేశ్వర గారు మొన్ననే వెళ్ళొచ్చాం. అనేక గ్రామాల్లో మళ్ళీ 45,000 ఎకరాల భూములు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే నువ్వు తీసుకున్న 35,000 ఎకరాల్లోనే ఎటువంటి అభివృద్ధి లేనప్పుడు మేము ఎందుకు ఇవ్వాలని మా కనీసం కౌలు కూడా ఇవ్వటం లేదు. అక్కడున్న వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఇందాక వినయ్ కుమార్ చెప్పినట్టుగా మేము వెళ్ళిన గ్రామాల్లో చూసుకుంటే ఆటోలు వేసుకొని 35 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు వెళ్ళి భిక్ష అడుక్కునే పరిస్థితి. ఇందాక వెంకటేశ్వర చెప్పాడు, ఇప్పుడు ఏదైతే కరేడులో భూమి తీసుకుంటున్నారో అసైన్మెంట్ భూములు కానీ దేవాలయ భూములు కానీ దాంట్లో లేవు. పైగా సామాజిక అంశాలుగా మీ ఇల్లు మేము తీసుకోవట్లేదు కాబట్టి మీకు గురించి పట్టించుకునే అవసరమే లేదని. కానీ దుర్మార్గమైన చట్టం ఏంటంటే కేంద్రంలో మోడీ గారు 2013 భూసేకరణ చట్టాన్ని సవరించడానికి ప్రయత్నం చేస్తే వామపక్షాలు అందరూ కాంగ్రెస్తో సహా అందరూ అక్కడ తిరుగుబాటు చేస్తే అక్కడ ఏమీ చేయలేక ఇదే చంద్రబాబు గతంలో ఉన్నప్పుడు రాష్ట్రాలు మీ ఇష్టం వచ్చినట్టుగా సవరించుకోండి అని చెప్తే ఆ రోజు చేసిన సవరణ చట్టాన్ని ఈరోజు అడ్డం పెట్టుకొని భూసేకరణకు వాడుకుంటున్న చంద్రబాబు విధానాలు కూడా మనం వ్యతిరేకించాలి. తప్పనిసరిగా లీగల్గా మన లాయర్స్ చేస్తున్న కృషి, మన వడ్డే చేస్తున్న కృషి ఏదైతే ఉందో మనందరం కూడా సమిష్టిగా ఈరోజు కరేడు వాళ్ళు ఎన్ను చూసి వాళ్ళ మధ్య వివాదాలు చిన్న చిన్న తగాదాలు సృష్టించి మరి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టినా మరి 500 మంది 1000 మంది వెళ్ళి అటెంప్ట్ మర్డర్ కేసులను కూడా బెయిలబుల్ సెక్షన్గా మార్చడం అంటే చాలా ఆశాజనకమైన పరిస్థితులు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి మనం సంపూర్ణ మద్దతు ఇవ్వాలి. వాళ్ళకి సహకరించే నాయకుల మీద కూడా కేసులు పెట్టి గ్రామాల్లో రానియకుండా ఉన్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కొంతమందిని. అందుకని దీనికి వ్యతిరేకంగా బలవంత భూసేకరణని అక్కడ వ్యతిరేకించి అక్కడ ఉపసంహరించుకునే వరకు కూడా ఉద్యమాన్ని చేపట్టాలని కోసం నాకు అభిప్రాయం.